హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఫ్రైడే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. friday pooja అయితే ఉదయాన్నే అయిపోతుంది కదండి, కానీ ఆ వేళ లేట్ అయిపోయిందండి. ఉదయాన్నే లేచి కిందకెళ్ళి మొత్తం తుడిచి ఇంటి ముందు అయితే ముగ్గు వేసేసి వచ్చానండి. ఇంకా టెర్రస్ పైకి వెళ్ళాను అనమాట, మొక్కలకి నీళ్ళు పోద్దామని చెప్పేసి. ముందు రోజు కూతురు వచ్చేయండి, మొత్తం అంతా చల్లా చెదర చేసేసాయి. ఇంకా అక్కడే అలాగా ఒక అరగంట గడిచిపోయిందనమాట అవన్నీ సర్దుకునేసరికి. ఇక కిందకు వచ్చిన తర్వాత ఇల్లంతా ఒకసారి చిమ్మేసుకున్నానండి. ముందు రోజే మాప్ అది పెట్టేస్తాను కాబట్టి మాప్ పెట్టే పని ఉండదు. ఇంటి ముందు మాత్రం ఇదిగోండి గడప ముందు మాత్రం కొంచెం ఇలాగ మాప్ పెట్టానమాట. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడైతే ముగ్గు వేసుకుంటున్నాను. ముందే ముగ్గు పెట్టేయొచ్చు కానీ తులసమ్మ ముందు కూడా పెట్టాలి కదండి, అందుకని చెప్పేసి ఇంకా స్నానం చేసి వచ్చిన తర్వాత రెండు చోట్ల కూడా ముగ్గు పెట్టుకున్నాను. ఆ వేళ గుడికి కూడా వెళ్దామని అనుకున్నామన్నమాట. ఆ గుడి ఈ మంత్ ఫోర్త్ని ఓపెన్ చేశారండి. ఉగాది రోజు అయితే లక్కీ చెర్రీ వాళ్ళ డాడీ వెళ్ళొచ్చారనమాట. ఇంకా ఆ వేళ ఫ్రైడే కదా, అమ్మవారి గుడికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటే సరే రెడీ అవు తీసుకెళ్తానన్నారు. ఆ వేళ ఇంకా కాస్త లేట్ అయిందండి. ఇక్కడ ముగ్గు వేసేసరికి టైం సిక్స్ థర్టీ అయిపోయింది. మా ఇంటి దగ్గర నుంచి అయితే టెన్ మినిట్స్ జర్నీ ఉంటుందండి గుడికి. అమ్మవారి గుడి చాలా బాగా కట్టారండి. అక్కడే శివయ్య, బాబా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు అన్నీ కూడా పెట్టి చాలా బాగా కట్టారనమాట. వెళ్ళిన తర్వాత అక్కడ కాసేపు అలా ఉండిపోవాలనిపించిందండి, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక మనం దీపారాధన అది చేసుకోవాలంటే గుడి బయటే అమ్మవారి విగ్రహం, శివలింగం కూడా పెట్టారనమాట. అక్కడ మనం దీపారాధన కూడా చేసుకోవచ్చు అనమాట. ముందు ఉగాది రోజు వీళ్ళు వెళ్ళి వచ్చారని చెప్పాను కదండి, చెప్పారనమాట దీపారాధన కూడా చేసుకుంటున్నారు ముందు అని చెప్పేసి. ఇంకా దీపారాధన కూడా చేద్దామని చెప్పేసి ప్రమిదలు, నూనె, ఒత్తులు అన్నీ తీసుకొని సర్దుకొని వెళ్ళానమాట గుడికి. ఇంక ఇదిగోండి ఇంకా తులసమ్మ ముందు కూడా ముగ్గు పెట్టేస్తున్నాను. మాకు ఇక్కడ కోతులు బెడద బాగా ఎక్కువైపోయిందండి. అసలు ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయి. చెట్లకు పూసిన పువ్వులన్నీ కూడా తినేస్తున్నాయండి. అసలు పూజ కోసం కూడా పువ్వులు ఉంచట్లేదనమాట. వాటికి ఏమనిపించాయో తెలియదండి. ఎడీనియం మొక్కలు ఉన్నాయి కదా, ఆ కుండి వంచేసి ఆ మొక్కలన్నీ పీకేసి బయట పెట్టాయి అనమాట. ఏమనుకున్నాయో అవి దుంపల్లా కనిపించినట్టున్నాయి వాటికి. మొక్కలు బయటికి తీసేసాయి కదండి, అవన్నీ కూడా ఆ కుండీలైనా సెట్ చేసేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం వరకు ఆగితే ఎండకి చనిపోతాయి కదండి, అందుకనేసి. ఇంకందుకని ఆ వేళ ఫ్రైడే ఇలాగా పూజ లేట్ అయిపోయిందండి. ఇంకా గోవర్ధనం పువ్వు అండి ఫస్ట్ ఫ్లవర్ అనమాట. ఆ వేళ అయితే విడిచింది. ఇంకా అమ్మవారికి పెట్టి పూజ చేసుకున్నాను. ఈ గోవర్ధనం పువ్వు ఒక్కటున్నా చాలండి పూజ గదిలో, పూజ గది మొత్తం మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా టెర్రస్ పైకి వెళ్ళి ఇదిగోండి పువ్వులన్నీ కూడా కోసుకొచ్చాను. మన దగ్గర ఎడీనియం ప్లాంట్స్ సేమ్ కలర్స్ ఏనండి, కలర్స్ అయితే వేరు వేరు కాదు, సేమ్ కలర్స్లోనే త్రీ టైప్స్ ఉన్నాయన్నమాట. చూడండి, ఒక ఫ్లవర్ వచ్చేసి ఆ రేఖలు జిగ్జాగ్ లాగా ఉంటాయి, ఇంకొక టైప్ రేఖలు సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ ఫ్లవర్ చూపిస్తున్నది అంటే కొంచెం రెడ్డిష్, అంటే థిక్ రెడ్డిష్ షేడ్లో ఉంటుందన్నమాట. అవన్నీ మొక్కలకి డైరెక్ట్గా పువ్వులు ఉన్నప్పుడే ఒక వీడియోలో షేర్ చేస్తున్నానండి.
ఇంకా తర్వాత అమ్మవారికి నైవేద్యంగా వేళ సింపుల్గా ఇదిగోండి సేమియా పాయసం కాస్తున్నాను. ముందు పాలైతే మరగబెట్టేశానండి. ఇంకా తర్వాత ఇవి డ్రై రోస్ట్ చేసిన సేమియా పలుకులు అనమాట, అలాగే వచ్చేస్తాయి కదండి అవన్నమాట. ఇంక అందుకే ముందు వేయించకుండానే డైరెక్ట్గా వేసేసాను. ఇక సేమియా ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు పూజ గదిని మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ కోసం అన్నీ రెడీ చేసుకొని సర్దుకోవచ్చని పూజ గదిలోకి అయితే వచ్చానండి. ముందు రోజే కొన్ని నీళ్ళు తీసుకొని అందులో పసుపు, జవ్వాది పౌడర్, కొంచెం పచ్చకర్పూరం వేసేసి టిష్యూ క్లాత్ని నీళ్ళల్లో ముంచి దేవుడి గది అంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తాను. ఇక శుక్రవారం ఆ ముందు రోజు పూజ చేసిన కుందులు, తర్వాత పంచపాత్ర ఇవన్నీ కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా పూజ గది రెడీ చేసుకునే లోపు ఇదిగోండి సేమియా కూడా ఉడికిపోయింది. ఇంకా దీంట్లోకి తగినంత పంచదార, కొంచెం యాలకుల పొడి, ఇంకా లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకొని వేసుకుంటే సేమియా పాయసం రెడీ అయిపోతుందండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పరమాన్నము, ఇదిగోండి సేమియా పాయసము, లేదంటే చక్కెర పొంగలు, పులిహోర ఏదో ఒకటి కొంచెమైనా చేసి నైవేద్యం పెట్టడం అలవాటు అయిపోయింది. అందుకని స్నానం చేసి వచ్చిన తర్వాత ఇది స్టవ్ మీద ప్రిపేర్ చేసుకుంటూనే పూజ గదిని మొత్తం సర్దేసుకుంటాను అనమాట. ఇక శుక్రవారం ఎప్పుడూ కూడా ఇల్లంతా సాంబ్రాణితో ధూపం వేస్తాను. ధూపం వేయడానికి ఇప్పుడు ధూప్ స్టిక్స్ ఇలా రకరకాలు వచ్చేసాయి, కానీ అప్పుడు అయితే చక్కగా ఇలాగా ఒక మట్టి పాత్ర తీసుకొని ధూపం వేసేది మనకు సెపరేట్గా బయట అమ్ముతూ ఉంటారు కదండి, అందులోనే కొన్ని బొగ్గులు పెట్టేసి ఇలాగ ప కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరం వేసేసి దాన్ని వెలిగిస్తే చక్కగా నిప్పులు రాజుకుపోతాయి. ఇది గాలి వచ్చే చోట పెట్టుకున్నాం అనుకోండి మనకి త్వరగా నిప్పులు అవుతాయి అన్నమాట. ఈ బొగ్గులన్నీ కూడా చక్కగా నిప్పులు అయిపోతాయి. అప్పుడు ఇదిగోండి సాంబ్రాణి ముందే ఇలా నూరి ఉంచుకుంటాను. ఒక రాయితో, అంటే మనకి గవ్వ సాంబ్రాణి దొరుకుతుంది కదండి బయట, అది తీసుకొచ్చి చక్కగా రాయితో నలిపి పెట్టేసుకుంటే ఇలాగ పౌడర్ లాగా అయిపోతుందండి. పిల్లలకి చిన్నప్పుడు తలస్నానాలు చేయించి వేస్తూ ఉంటాను చూడండి సాంబ్రాణి, అదే అండి ఈ సాంబ్రాణి. చూడండి నిప్పులు ఇలాగా చక్కగా రాసుకున్నాయి కదా. ఇప్పుడు ఈ సాంబ్రాణి కొంచెం వేస్తే మొత్తం చాలా పొగ వస్తుందండి, అది స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సాంబ్రాణి మొత్తం ఇల్లంతా చూపిస్తాను. ఇంటి ఎంట్రన్స్ దగ్గర స్టార్ట్ చేసి, అంటే మెయిన్ ద్వారబంధం ఉంటుంది చూడండి, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఇంట్లో ప్రతి మూల, తర్వాత బీరువా దగ్గర మొత్తం అంతా వేసుకుంటే ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్ క్రియేట్ అవుతాయండి. ఫ్రైడే అనే కాదండి, మనకి ఎప్పుడైనా ఇంట్లో చికాగ్గా అనిపించింది అనుకోండి, మనం పూజ చేసే టైంలో ఇలా సాంబ్రాణి కనుక వేసుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది ఇల్లంతా కూడా. మంచి స్మెల్ వస్తూ ధూప్ స్టిక్స్ ఉన్నాయి కదండి, అవి ప్రతిరోజు మనం వెలిగిస్తూనే ఉంటాము. కానీ ఫ్రైడే మాత్రం ఇలా గవ్వ సాంబ్రాణితో కంపల్సరీ వేస్తానండి. సాయంత్రం పూట కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది. లక్కీకి చెర్రీకి కూడా చిన్నప్పుడు రోజు స్నానం చేయించిన వెంటనే ఈ సాంబ్రాణి వేసేవాళ్ళు అనమాట. జలుబు దగ్గు ఉన్నా కూడానండి వేడి నీళ్ళతో స్నానం చేయించడం, ఈ సాంబ్రాణి వేసేయడం. స్నానం చేయించేసి ఈ సాంబ్రాణి వేసేస్తే చక్కగా నిద్రపోయేవారండి. ఒక రెండు మూడు గంటలు అసలు నిద్ర లేచేవారు కాదు.
ఇల్లంతా సాంబ్రాణి వేసేసిన తర్వాత ఈ సాంబ్రాణి తీసుకెళ్ళి తులసమ్మ పక్కన పెట్టేస్తానండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇవి నిప్పులు కదా, వాళ్ళకి అందకుండా చూసుకోవాలన్నమాట. మనం ఒకవేళ వాళ్ళకి చెప్పామే అనుకోండి, అక్కడికి వెళ్ళకండి అమ్మా అది కాలుతుందని చెప్పేసి, వాళ్ళు కంపల్సరీ ఇంకా దాని దగ్గరికి వచ్చి పట్టుకోవడానికి ట్రై చేస్తారు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి అందకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇదిగోండి పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. మన గార్డెన్లో ఉన్న పువ్వులతోనే చక్కగా ఇలా పూజ చేసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదండి. గోవర్ధనం పువ్వు ఒకటి ఇవాళ పూసింది కదా, అది అమ్మవారికి అయితే పెట్టి ఇలాగ మందార పువ్వులు పెట్టాను అనమాట. మన సబ్స్క్రైబర్ తులసి కొమ్మలు ఫ్రిడ్జ్లో పెడితే నల్లగా అవుతున్నాయి అన్నారు కదండి. తులసి కొమ్మల గురించి మొన్న ఒక వీడియోలో షేర్ చేశానండి, ఫ్రిడ్జ్లో ఎలా పెడితే తులసి కొమ్మలు నల్లగా అవ్వకుండా ఉంటాయో. మీరు ఒకసారి ఆ వీడియో చూసి నేను చెప్పిన విధంగా ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి. మరుసటి రోజుకి కూడా నల్లగా అయిపోకుండా ఆకులు కూడా ఫ్రెష్గా ఉంటాయి, ఆకుపచ్చగానే ఉంటాయండి. శుక్రవారం పూట పూజ నాకు కుదరినప్పుడు తప్పితే ఎంత పనున్నా లేదంటే ఎంత హెల్త్ బాగోకపోయినా మ్యాక్సిమం ఏదో ఒక రకంగా చేయడానికే చూస్తానండి. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడా ఇటు అమ్మ వాళ్ళు ఎప్పుడూ కూడా దుర్గమ్మని బాగా పూజించేవారనమాట శుక్రవారం పూట. అలాగే అటు అత్తయ్య వాళ్ళు కూడా శుక్రవారం అంటే బాగా చేసేవారండి. అమ్మ అంటే బాగా నమ్మకం కూడా. ఇంకా అందుకనే నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా శుక్రవారం పూజ అయితే మాత్రం కంపల్సరీ చేసుకుంటాను. ఇక పూజ చేసేసుకొని అమ్మవారికి హారతి ఇచ్చేసిన తర్వాత మేము హారతి తీసుకుని ఇంకా గుడికైతే బయలుదేరామండి. ఇంకా గుడికి వెళ్ళే దారిలో ఒక పెద్ద వేప చెట్టు ఉంటుందండి. ఈ అమ్మవారిని మహాలక్ష్మి అమ్మవారిగా పూజిస్తారనమాట. చాలా మహత్యం ఉన్న తల్లి, అలాగే అందరినీ చల్లగా చూస్తుంది అమ్మ. ఇంకా అక్కడ ఆగి అమ్మ చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి దీపం కూడా పెట్టానండి. ఇంకా తాంబూలం కూడా సమర్పించి కొన్ని పువ్వులు పెట్టి ఇంకా అక్కడి నుంచి అమ్మవారి గుడికైతే బయలుదేరాము. ఇంకా గుడికైతే వచ్చేసామండి. ఇదిగోండి ఇంకా ముందు అమ్మవారి దగ్గర దీపం పెట్టడానికి ఉందని చెప్పాను కదా, ఇదిగోండి ఇక్కడే దీపం పెట్టే చోట అమ్మవారు శివయ్య ఇద్దరు కూడా ఉన్నారనమాట. మనమే ఇంటి దగ్గర నుంచి దీపం పెట్టడానికి ప్రమిద, ఒత్తులు, నూనె తీసుకెళ్ళి అమ్మకి పువ్వులు పెట్టి తాంబూలం సమర్పించి దీపారాధన చేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే బాబావారి విగ్రహం ఉంది. ఇది ఎంట్రన్స్ అనమాట, గుడి ఎంట్రన్స్. చాలా పీస్ఫుల్గా అనిపించిందండి వెళ్ళిన తర్వాత. ఇక ఇక్కడ పక్కన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది. ఇంకా గుడికి పెయింటింగ్స్ వేయించలేదండి, వైట్ పెయింట్స్ అయితే వేయించేసి ఉంచేశారు. చూడాలి మరి ఎప్పుడు కంప్లీట్ అవుతుందో. ఈ గుడికి లెఫ్ట్ సైడ్లో పెద్దగా వేప చెట్టు ఉందండి. ఆ వేప చెట్టు దగ్గరే అమ్మవారి విగ్రహం, శివయ్య విగ్రహం పెట్టారనమాట. అక్కడే దీపారాధన కూడా మనం స్వయంగా చేసుకోవడానికి వీలు కల్పించే విధంగా ఏర్పాటు చేశారు.
మెట్లెక్కే దగ్గర ఎంట్రన్స్లో కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీళ్లతో శివయ్యకి అభిషేకం చేసే విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారండి. చాలా బాగా అనిపించింది. మనమే డైరెక్ట్గా కొబ్బరి నీళ్ళతో శివుడికి అభిషేకం చేసుకోవచ్చు అనమాట. పైకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ మెట్ల మించి వెళ్ళాలి. ఇంకా బయటకు వచ్చేసేటప్పుడు అంటే గుడి నుంచి బయటకు వచ్చేటప్పుడు రైట్ సైడ్ మెట్ల మించి దిగి వచ్చేయాలన్నమాట. మెట్లకైతే మొత్తం బ్లాక్ గ్రానైట్ వేయించారండి. చుట్టూతా చూడండి పొలాలు అవి ఉన్నాయి. చాలా పీస్ఫుల్గా అనిపించింది వెళ్ళిన తర్వాత. ఇక పైకి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణాలు చేసి అమ్మకు అభిషేకం చేయించుకున్నాం. ఇదిగోండి అమ్మవారి విగ్రహం చూడండి ఎంత కలగా ఉందో కదా. అమ్మవారి మొహం అయితే చాలా బాగా అనిపించిందండి. చూస్తూ ఉంటే అలాగా చూడాలనిపించింది. ఇక బయట వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఏమో గణపతి విగ్రహం ఉంది. ఇక్కడ పక్కన వచ్చేసి అయ్యప్ప స్వామి విగ్రహం కూడా ఉందండి. చుట్టూతా పొలాలు అవి కూడా ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా పూజ చేయించుకున్న తర్వాత అక్కడే కాసేపు కూర్చున్నామండి. ఇంక ఇంటికి వెళ్దామని చెప్పేసి బయలుదేరామన్నమాట. ఇదిగోండి బయట నుంచి మొత్తం వ్యూ అయితే ఇలా ఉంటుంది గుడి అంతా కూడా. ఇంకా గుడి నుంచి బయలుదేరి ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా తర్వాత ఉదయాన్నే చేసిన పాయసం ఉంది చూడండి, అదైతే పిల్లలకి పెట్టేశాను. ఇంకా రాగిజా ఉంటే అది మా హస్బెండ్ నేను తాగేమన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉన్నాయండి, అవి తిన్నారు. ఇంకా త్వరగా వంట చేసేద్దామని చెప్పేసి ఇదిగోండి రాగానే అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో అయిపోయి సాంబార్ అయితే రెడీ చేస్తానండి. ముందు రోజు సాంబార్ పొడి చూపించాను చూడండి, ఆ సాంబార్ పౌడర్తో సాంబార్ రెడీ చేస్తున్నాను అనమాట. సాంబార్ తయారు చేసుకునే గిన్నె తీసుకొని అందులో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి దంచి వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసేసి ఇదిగోండి కరివేపాకు కూడా రెండు రెబ్బలు తుంచి వేసుకున్నాను. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇదిగోండి సాంబార్ ముక్కలన్నీ కూడా కట్ చేసి ఉంచుకున్నానండి. టమాటాలు, వంకాయలు, బెండకాయలు, అలాగే దోసకాయ, ఆనపకాయ, దాంతోపాటుగా పచ్చిమిర్చి కూడా వేసేసాను. వీటితో పాటుగానే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసి వేసుకున్నాను అనమాట. చిన్న ఉల్లిపాయలు ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి, అవి లేవు అందుకని పెద్ద ఉల్లిపాయనే ఇలాగా ఉప్మాలో కట్ చేసుకున్నట్లుగా కట్ చేసి వేసేసాను. వేసిన కూరగాయ ముక్కలు త్వరగా మగ్గుతాయని చెప్పేసి కాస్త ఉప్పు ముందే వేసేస్తానండి. దీంతో పాటుగానే పసుపు వేసేస్తాను. ఈ రెండు వేసిన తర్వాత ఒక్కసారి కలిపి మూత పెట్టేస్తే ఒక రెండు నిమిషాలకి చక్కగా మగ్గిపోతాయండి. పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదండి, సాంబార్లోకి సగం మగ్గితే సరిపోతాయి. ఎందుకంటే మళ్ళీ పులుపు వేస్తాం కదా, దాంతోపాటు ఉడుకుతాయి కదా. ఇదిగోండి మొన్న తయారు చేసిన సాంబార్ పౌడర్ ఇక్కడ త్రీ స్పూన్స్ తీసుకున్నాను. అంటే పెద్ద స్పూన్తోనే త్రీ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. ఇందులోనే వేడివేడిగా మరిగించిన నీళ్లు పోసుకొని ఒకసారి కలిపితే ఈ సాంబార్ పౌడర్ మొత్తం ఒక పేస్ట్ లాగా తయారవుతుందనమాట.
అప్పుడే పవర్ పోయిందండి, అందుకే కాస్త లైటింగ్ తగ్గింది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఇలాగ పేస్ట్ లాగా తయారవుతుంది. ఇప్పుడు మనకి సాంబార్ ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నామో దానికి తగినట్లుగా నీళ్లు వేసుకోవాలండి. నేను ఇక్కడైతే రెండు గ్లాసుల వరకు ఎక్స్ట్రా నీళ్ళు అయితే వేసుకున్నానండి. సాంబారు మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కొంచెం మీడియం స్టేజ్లో ఉంటే బాగుంటుంది కాబట్టి దానికి తగ్గట్లుగా నీళ్ళు వేసుకున్నాను. ముందే చింతపండు నానబెట్టి అది కూడా పులుసు తీసేసి ఉంచుకున్నానండి. ఇదిగోండి, ఒక్క రెండు నిమిషాలకి సాంబార్ ముక్కలన్నీ చక్కగా ఇలా మగ్గి ఉంటాయి. ఈ టైంలోనే ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసి ఒక నిమిషం హై ఫ్లేమ్లో పెట్టి మరిగించాలి. తర్వాత ముందు కలుపుకున్నాను చూడండి నీళ్ళలో సాంబార్ పౌడర్, అదంతా ఇందులో వేసేసుకోవాలి. సాంబార్ పౌడర్ని వేడివేడి నీళ్ళల్లో వేసేసి కలుపుకున్నాం కాబట్టి సాంబార్ చాలా త్వరగా రెడీ అయిపోతుంది. మరిగించేటప్పుడు మనకి సాంబార్ ఎంత చిక్కగా కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్లుగా నీళ్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే తగినంత ఉప్పు, చిన్న బెల్లం ముక్క కూడా వేసేసి సాంబార్ని కనీసం ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగిస్తే చక్కగా సాంబార్ రెడీ అయిపోతుంది. అప్పుడప్పుడు మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా వెంట వెంటనే సాంబార్ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా కాస్త చిక్కగా ఉందని ఇంకొన్ని నీళ్ళు వేసానండి. చూడండి, ఒక్క రెండు నిమిషాలకి సాంబార్ ఇలా చక్కగా మరుగుతూ ఉంటుంది. ఈ టైంలోనే కాస్త కొత్తిమీర వేసి మరగబెట్టుకుంటే సాంబార్ రెడీ అయిపోతుంది. Okay my dear family members, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మనం మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.